నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోరుకొండలో ఘనంగా ఏరువాక పౌర్ణమి కార్యక్రమం. ప్రతి రైతు ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి. కూటమి ప్రభుత్వం తరపున రైతులందరికీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాము. ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక రైతు బిడ్డగా నేడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. కోరుకొండ మండలం గాడాల గ్రామం తొర్రేడు పుంత రోడ్డు మీద ఏరువాక పౌర్ణమి కార్యక్రమం నియోజకవర్గ రైతన్నలతో కలిసి రాజానగరం నియోజకవర్గం శాసనసభ సభ్యులు బత్తుల బలరామకృష్ణ చేతుల మీదుగా ఘనంగా జరిగింది.
ఇలా వేయండి సార్, ఇలా వేయండి, ఇలా వేయండి సార్, ఇలా వేయాలి, ఇలా ఇలా.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
స్వామి, ఓ బాబు, ఎద్దులు కొంచెం పెట్టవా?
అది నుంచి.
దాన్ని కవర్ చేయండి చుట్టూరుని నాయకులు. ఏనా ఓకేనా? అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రైతు ప్రభుత్వం నడుస్తుందనే దానికి గడిచినటువంటి సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు పథకాలన్నింటినీ కానీ మనం చూసినట్లయితే రైతు అద్భుతంగా ఆనందించినటువంటి సంవత్సరంగా, రైతు ఆనందించినటువంటి ప్రభుత్వంగా మనకి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా కనిపించింది. ముఖ్యంగా చూస్తే ధాన్యం రైతులు గత ప్రభుత్వం 1600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోతే కూడా రైతు సంక్షేమం కోసం ఆర్థిక విధ్వంసంలో ఉన్నప్పటికీ కూడా దాని నుండి 1600 కోట్ల రూపాయలు రైతులకి పూర్తి బకాయిలు చెల్లించు. అదేవిధంగా చూస్తే సుమారు 12,000 కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఏ ఒక్క రైతుకు కూడా ధాన్యం డబ్బులు బకాయిలు ఉన్నాయి అనిపించుకోవడం కానీ, సకాలంలో గోతాలు అందలేదని కానీ, రైస్ మిల్లర్స్ ఇబ్బంది పెడుతున్నారనే విషయం కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా 100% స్ట్రైక్ అనే విధంగా ప్రతి గింజ కొనుగోలు చేసాం. ప్రతి రూపాయి రైతు అకౌంట్లో వేస్తే రైతు వేళ ఆనందిస్తున్నటువంటి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం.
గడిచినటువంటి 5 ఏళ్లుగా కూడా రైతు కన్నీళ్లు, ఆత్మహత్యలు చూస్తే ఈ రోజు కానీ చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు ఆనందాన్ని చూస్తున్నాం, సంతోషాన్ని చూస్తున్నాం, చిరునవ్వుని చూస్తున్నాం. అదేవిధంగా చూస్తే గత 5 ఏళ్లలో సాగునీటి కోసం దేహి అని పలుమార్లు వెళ్ళి స్థానిక నాయకుల్ని రైతులందరూ కూడా వెళ్ళి 10 సార్లు దేహి దేహి అని చెప్పి గుమ్మాలంటా పడి ప్రాధేయపడితేనే కానీ సాగునీరు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో గడిచిన సంవత్సరం కాలంలో 2 పంటలకు కూడా చివరి ఎకరా దాకా థైలాండ్కి ఎక్కడైతే చివరి ఎకరం ఉండిపోయిందో నీరు ఎక్కదన్న ప్రాంతానికి కూడా పూర్తి స్థాయిలో నీరు ఇచ్చి సాగునీరు అద్భుతంగా ఇచ్చి రైతు ఆనందించే విధంగా కూడా చేసాం. అదేవిధంగా చూస్తే ప్రకృతి కూడా బ్రహ్మాండంగా పులకరిస్తుంది, సకాలంలో వర్షాలు పడుతున్నాయి, సక్రమంగా రైతు ఆనందిస్తున్నాడు. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఏదైతే రైతులకి అన్నదాత సుఖీభవ పేరుతో ఉందో ఈ నెలలో కూడా రైతుల అకౌంట్లో ఖాతాల్లో వేస్తున్నాము. ఆ విషయం మన ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రకటించారు. ఆర్థిక విధ్వంసం జరిగి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అయిపోయి ఎక్కడ ఖర్చుకి కనీసం చిల్లర డబ్బులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో కూడా రైతుకి ఇచ్చిన మాట సక్రమంగా అమలు చేయాలి, రైతు అనేవాడు ఆనందించాలి, రైతు అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో రైతుని రాజుని కాదు దేవుళ్ళ చూడాలి ప్రజలందరూ అనే విధంగా కూడా ఇక్కడ మనం పరిపాలన అనేది సాగుతుంది. రైతు అందరూ కూడా ఆనందిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా వ్యవసాయం పట్ల మంచి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన ప్రణాళికలతో ముందు తీసుకెళ్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కింజవరపు అచ్చెన్నాయుడు గారు కూడా అద్భుతమైనటువంటి ఎక్సర్సైజ్లు చేస్తున్నారు. దీని మీద మంచి మంచి ప్రణాళికలు తీసుకొస్తున్నారు. మనం చూసినట్లయితే గత 10 ఏళ్లుగా కూడా రైతు ఉన్నటువంటి రైతు బిడ్డని మరొక రైతు వారి కుమార్తెనిచ్చి పెళ్లి చేయడానికే భయపడుతున్నటువంటి రోజులు. వ్యవసాయం చేసే రైతన్నకి ప్రపంచం అంతా అన్నం పెట్టేవాడు రైతు. అలాంటి రైతుకి ఆడపిల్లనిచ్చి వివాహం చేయడానికే వెనకం చేసి పిల్లల్నిచ్చే పరిస్థితిలో లేని పరిస్థితి నుంచి రేపు రాబోయే 2047 ప్రణాళికల్లో భాగంగా ఈ యొక్క రైతుని కూడా ఒక ఎంటర్ప్రైనర్గా, రైతును కూడా ఒక బిజినెస్ మ్యాన్గా మార్చాలనే ధ్యేయంతో ప్రణాళికలు ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. రైతు కూడా ఒక ఎంటర్ప్రైనర్. ఇప్పుడు ఒక జపాన్ దేశం చూస్తే అద్భుతమైన వ్యవసాయం చేస్తున్నారు. అతను అక్కడ ఫార్మర్ అనరు, ఒక అగ్రికల్చర్ ఎంటర్ప్రైనర్ అంటారు. అలాగే మనం న్యూజిలాండ్లో చూసినట్లయితే అక్కడ కూడా రైతు అనే కంటే కూడా ఫార్మర్ ఎంటర్ప్రైనర్ అతను. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రొడక్షన్ చేస్తాడు. అలాంటిది ఫుడ్ ప్రొడక్షన్ ఎవరైతే